మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
క్రియాశీలక సభ్యత్వం, క్రియాశీలక సభ్యత్వం, క్రియాశీలక సభ్యత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణం నందు ఈరోజు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమము స్థానిక కసాపురం రోడ్డు పవర్ శేఖర్ షాపు నందు గత వారం రోజులుగా జరుగుతుంది. ఈరోజు ఆఖరి రోజు, ఈరోజు రేపు. ముఖ్యంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చాలా ప్రతిష్టాత్మకంగా మా అధ్యక్షుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కార్యకర్తలను కన్నబిడ్డల్లా చూసుకునేటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఆయన నుంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన విధానమే క్రియాశీలక సభ్యత్వం, ప్రతి కార్యకర్తకి భద్రమైన భవితవ్యం అనేటువంటి నినాదంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. ముఖ్యంగా ప్రతి పార్టీలోనూ జెండా మోసే కార్యకర్తలని చూస్తారు, కానీ జెండా మోసే కార్యకర్తల సంక్షేమాన్ని చూసిన వ్యక్తి మటుకు పవన్ కళ్యాణ్ గారని మేము చాలా గర్వంగా చెప్తున్నాం. నిజంగా ఈరోజు ఒక్కరితో స్టార్ట్ అయినటువంటి జనసేన పార్టీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైనటువంటి పోరాట పటిమ నచ్చి ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ సుమారుగా అంటే 1 మిలియన్ మార్కుని గత నెల 28వ తారీఖే అవరోధించాం. ముఖ్యంగా సుమారుగా 1 మిలియన్ నుంచి 2 మిలియన్కి ఈరోజు ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం అప్రతిహతంగా కొనసాగుతూనే ఉంది. అందులో భాగంగా ఈరోజు రేపు చివరి రోజు. ముఖ్యంగా పెద్ద ఎత్తున యువత ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ చాలా మంది క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణానికై నిత్యం శ్రమిస్తున్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరిచేందుకు వీర మహిళలైతేనేమి, ప్రజాస్వామ్యవాదులైతేనేమి చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకొని నిజంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో భాగస్వామ్యం అయ్యారు. ముఖ్యంగా మేము తెలియజేస్తున్నది ఏంటంటే ప్రజలకు కానీ, పుర ప్రజలకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ ఖచ్చితంగా రండి, ఈ ప్రజాస్వామ్యవాదాన్ని కాపాడుకునే పరిరక్షణలో భాగమైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఆశీర్వదించండి. ఖచ్చితంగా ఈ డ్రైవ్ ఈ రోజు రేపు అందరూ వినియోగించుకొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తూ, మరీ ముఖ్యంగా ఎస్పెషల్లీ గుంతకల్ నియోజకవర్గంలో అనంతపురం జిల్లాలోనే కనీ వెరిగిన రీతిలో వేలాది సంఖ్యలో క్రియాశీలక సభ్యత్వాలు గత 4 విడతలుగా చేస్తున్నాం. ఇది 4వ విడత. నిజంగా ఈసారి నిజంగంటే అనంతపురం జిల్లాలోనే నిజంగా టాప్ ప్లేస్ చేరుకునే దానికి కూడా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చినటువంటి నిజంగా మా జన సైనికులకి, నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై జనసేన, జై హింద్.
జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన.